ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్నటువంటి doctor YSR Rajasekhara Reddy Central Park. Hello guys, ఈరోజు అయితే మనం Vizag లో ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కన ఉన్నటువంటి Central Park అయితే వచ్చాం. ఈ సెంట్రల్ పార్కులో జస్ట్ అంటే మనకి బెస్ట్ అండ్ ఇన్స్పైర్గా అనిపించిన పాట ఏదైనా ఉంటే musical fountain ఉంటుంది. ఆ మ్యూజికల్ ఫౌంటైన్నే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇది సాయంత్రం పూట నుండే స్టార్ట్ చేస్తారంట. ప్రజెంట్ మేము వచ్చినప్పుడు అయితే లేదు. అయితే ఇది Central Park అనేది ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. మనకి ఎంట్రన్స్ చూసుకుంటే doctor YSR Rajasekhara Reddy Central Park అని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. యాక్చువల్లీ దీన్ని ఓపెనింగ్ చేయడం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు 2016లో. కానీ తర్వాత జగన్ గెలిచిన జగన్ ప్రభుత్వం తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చేసరికి తర్వాత ఇక్కడ డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అని మెన్షన్ చేయడం అయితే జరిగింది. కానీ పార్క్ అయితే చూడడానికి అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ పార్క్ మొత్తం ఇండియన్స్ మొత్తం చూపిస్తాను. ఇది అవతల ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంటుందని ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కన ఈ doctor YSR Rajasekhara Reddy Central Park అని ఉంటుంది. అక్కడ మనం టికెట్ తీసుకున్నాక మనకి లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ టికెట్ కౌంటర్లో Central Park musical fountain అని ఉన్నది కదా, ఇది షో అంటే మండే టు ఫ్రైడే ఉంటాయి. టూ షోస్ ఉంటాయి. 7 PM to 8 PM Saturday and Sunday. And public హాలిడేస్లో అయితే 3 షోస్ ఉంటాయంట. అంటే evening 6 PM to 7 PM and 8 PM. 3 hours 3 shows అవుతుంటాయి అన్నమాట. ఇది అయితే పెద్దవాళ్ళకైతే 30 రూపీస్, చిన్నపిల్లకైతే 15 రూపాయలు టికెట్ అనేది ఉంటుంది. టికెట్ తీసుకుని లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. మనమైతే వచ్చేసాం.
లోపలికైతే ఇలా ఎంట్రీ ఉంటుంది. మనం ఇక్కడ నుండి చూసుకుంటే ఇవంతా మొత్తం లైట్స్. ఇది పార్క్ అయితే అసలు భలేగా ఉంది నిజంగా. అటుపక్క ఏమొచ్చి చిన్నపిల్ల ఆడుకోవడానికి. అండ్ మనం ఇటుపక్క చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి ఇది ఒక బ్రిడ్జ్ లాగా, అంటే బ్రిడ్జ్ లాగా ఇది ఇలా అదే అటు నుండి ఇలా మన బ్రిడ్జ్ లాగా ఉండి కింద రోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇది ఎందుకంటే ఇక్కడ ఫ్రీగా తిరగడానికి అండ్ ఈ పార్క్ చుట్టూ తిరగడానికి మనం ఇక్కడ నుండి డిసైడ్ అవ్వాలి, అటు సైడ్ వెళ్ళాలా ఇటు సైడ్ వెళ్ళాలా ఫ్రంట్కి వెళ్ళాలా అనేది మొత్తం ఇక్కడే డిసైడ్ అవ్వాలి. మొత్తం ఏకంగా మనం అయితే ఇక్కడ మ్యాక్సిమం ఒక 3-2 అవర్స్ మనం ఈజీగా స్పెండ్ చేయవచ్చు. అండ్ ఇక్కడ బోర్డు అయితే మెన్షన్ చేశారు, ఇది ఏవి ఎటు పక్క ఏ రూట్ అనేది మొత్తం ఇక్కడ మెన్షన్ చేశారు. ఈవెంట్ల మ్యూజిక్ ఫౌంటైన్, సెంట్రల్ ప్లాజా అనేది ఈ స్ట్రైట్గా ఉన్నాయన్నమాట. And amphitheatre, washrooms, food court, botanical garden, floral gardens, yoga, medicine hall ఏమొచ్చి ఇటు పక్క ఉన్నాయన్నమాట. అవైనాక మళ్ళీ third room, washroom and cycling and Maaza children park అవన్నీ ఇటు ఉంటాయి. మనం ఫస్ట్ ప్రజెంట్ మనం రైట్ తీసుకున్నాం, రైట్ లెఫ్ట్ అండ్ స్ట్రైట్ ఉన్నాయి. మనం రైట్ తీసుకుందాం. Right floral garden, yoga, medicine hall and washroom, cycling, Maaza and children ఉన్నది. ఇవన్నీ మనం చూసుకుంటూ రౌండ్ అప్ చేసుకుంటూ మొత్తం ఇటు వద్దాం. ఇటు వచ్చినాక మళ్ళీ musical fountain అనేది చూద్దాం. మొత్తం కవరేజ్ చేయడానికి మ్యాక్సిమం 2 అవర్స్ ఏమో పట్టవచ్చు. మ్యాక్సిమం పార్ట్స్ వైజ్గా డివైడ్ చేస్తాను. ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటేనే నా వీడియోస్ అనేది మీకు వస్తూ ఉంటాయి, లేదనుకుంటే మీకు రావు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇక్కడ నుంచి మనం స్టార్టింగ్ మనం ఇటు రైట్కి వచ్చినట్టయితే ఫస్ట్ చిల్డ్రన్స్ మజా అని ఉన్నది, అంటే చిల్డ్రన్స్ ప్లే, సారీ మజా అన్నారు, చిల్డ్రన్స్ ప్లే. ఇక్కడ లెంత్ 757 మీటర్స్ అని ఉన్నది. అంటే చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్ 770 అంతేనా, 757 మీటర్స్ అంత లెంత్ ఉందంట ఈ చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్.
ఇక్కడ మెన్షన్ చేశారు internal track children's play area length 757 meters. ఇక్కడ చిల్డ్రన్స్ ప్లే ఏరియా అని కూడా మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ చిన్న గోడ కట్టి శ్రీకృష్ణుడు, జింక బొమ్మ అని పిల్లలకి సంబంధించింది ఇదంతా. చిల్డ్రన్స్ ప్లే ఏరియా అని అంటే మొత్తం ఇక్కడ పిల్లలకి సంబంధించింది ఉంటాయి. అండ్ పిల్లలు ఆడుకోవడానికి, ఎంతో ఆడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి పిల్లలకైతే సూపర్ అని అనిపించుకోవచ్చు. అండ్ ఇవేమొచ్చి మామూలు బండిలాగా ఉన్నాయి. అంటే ఇక్కడ కూర్చొని ఒక ఉయ్యాల మీద ఊగుతున్నట్టు ఇలా మనం ఆడుకోవచ్చు. ఇది జాలీగా నిజంగా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వండి. నేను విజిట్ అయినాక ఫస్ట్ స్టార్టింగ్ రైట్ సైడ్ రండి. రైట్ సైడ్ నుండి వస్తే ఈ చిన్నపిల్లలకి కావాల్సినవన్నీ ఇక్కడ ఉంటాయి. ఫ్యామిలీస్కి అయితే ఇంకా చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు పిల్లలు. అండ్ గుర్రపు బొమ్మలు, అండ్ ఇక్కడ మీదకి ఎక్కి జారుడు బండిలా జారుకుంటూ ఆడవచ్చు. అండ్ ఈ టైం వచ్చి బెంటెన్ బొమ్మ అయితే వేశారు. బెంటెన్ బొమ్మ, ఆంజనేయుడు బొమ్మ, అంటే చిట్టి ఆంజనేయుడు. ఇవి చిన్న పిల్లలకైతే ఆడుకోవడానికి భలేగా ఉంటాయి. ఇది చిల్డ్రన్స్ ప్లే ఏరియా కాబట్టి మ్యాక్సిమం చిన్నపిల్లలకి సంబంధించిన అవే ఉంటాయి ఇక్కడ. చిన్నపిల్లలు అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఇక్కడ గడపవచ్చు. నిజంగా ఈ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడడానికి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేనైతే అప్పుడు చిన్నప్పుడు అప్పుడు ఫోను టచ్ ఫోన్స్ అంతగా అప్డేట్ లేనప్పుడు నాకు ఎక్కువగా నేను మా బాబాయ్ ఫోన్లో నేను ఎక్కువ ఆడేవాడిని. ఆ బాబాయ్ ఫోన్లో ఎక్కువ ఉండేది angry bird game. Angry bird game అంటే మనం క్యాడర్ బాల్తో కొడితే చక్కుమని యాంగ్రీ బర్డ్కి మనం కొట్టడం అనమాట. సేమ్ ఆ యాంగ్రీ బర్డ్ అనేది ఇక్కడ చూసేసరికి చాలా అంటే చాలా అప్పుడు చిన్ననాటి గుర్తులు అయితే నాకు గుర్తుకొచ్చాయి దీనికి చూసేసరికి. యాంగ్రీ బర్డ్, అది యాంగ్రీ బర్డ్ పిల్లలకైతే చాలా బెస్ట్ అని బెస్ట్ అని చెప్పుకోవచ్చు.
గార్డెన్ అయితే చాలా అంటే చాలా బాగుంది గాయస్. మీరు ఖచ్చితంగా Vizag వచ్చినట్టయితే విజిట్ అవ్వండి, విజిట్ అయ్యి ఇక్కడ ఎంజాయ్ చేయండి. ఇటు ఏమొచ్చి సెంట్రల్ పాత్వే చిల్డ్రన్ ఏరియా అని ఉన్నది. టర్నింగ్ తీసుకోవాలి అక్కడ నుంచి. అదే ఇంటర్నల్ ట్రక్ అంటే యోగాసనం. అటు ఇంటర్నల్ ట్రక్ ఏమొచ్చి ఆ సైడ్, ఇదేమొచ్చి యోగా మెడిసిన్ హాల్ అని, అంటే ఇక్కడ యోగా చేసుకోవడానికి. అదేనా? ఓ ఇది యోగా హాల్ అనమాట, యోగా చేసుకోవడానికి. అండ్ ఇది ఇంటర్నల్ ట్రక్ అని ఉన్నది. సైక్లింగ్ ప్లాజా మ్యాచ్ అని అంటే ఇది సైక్లింగ్ ఉంది కదా, సైక్లింగ్ ఈ రోడ్ అనమాట. ఈ రోడ్ అన్న సైక్లింగ్ అంటే ఈ రోడ్ అనమాట సైక్లింగ్ చేసుకోవడానికి పెట్టడం అయితే జరిగింది ఈ రోడ్డు. అందుకే అక్కడ మనం స్టార్టింగ్లో చూసినట్టయితే బ్రిడ్జి అనేది కనబడింది అని అన్నాం కదా, అదే లోపల అంటే సైక్లింగ్ అంటే ఇక్కడ సైకిల్తోనే లోపల తిరగడం అనమాట. అంటే సైక్లింగ్ ఎవరు డిస్టర్బెన్స్గా ఉండరు, అడ్డుగా రారు అనే ఉద్దేశంతో అక్కడ అనమాట ఏకంగా బ్రిడ్జి లాగా కట్టేసి దాని మీద నుంచి నడక అనేది చేయడం అయితే జరిగింది. ఆ విధంగా అందువలన సైక్లింగ్కి ఇబ్బంది రాదనమాట. ఫ్రీగా సైక్లింగ్ చేసుకోవచ్చు. అవతల సైక్లింగ్ రోడ్డు, ఇవతల ఏమొచ్చి మామూలు టూరిస్ట్ గైడ్స్ నడవడానికి ఇలా చెక్కలు అనమాట పెట్టడం అయితే జరిగింది. మనకంటే మనం ఈజీగానే ఇక్కడ నుంచి ఫ్రీగా మూవ్ అవుతూ మనం ఇక్కడ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ గోరింటాకు ఇది గాయస్, ఇక్కడ ఉన్న మొక్కలు గోరింటాకు అనుకున్నాను. సో గోరింటాకు కాదు, ఇక్కడ చాలా అంటే చాలా మొక్కలు మిక్స్ అయి ఉన్నాయి. గోరింటాకు, కరివేపాకు అండ్ ఇవన్నీ కర్రలతో కట్టేసి ఉన్నాయి కదా అవి. అంటే ఈ కర్రల నుంచి ఇవతల ఇవి కరివేపాకు, ఈ ఒక్క రూట్ ఏమొచ్చి ఇలా సెంటర్ చేసి ఉన్నది, ఇలా కట్టేసి ఉన్నాయి. ఒక్కొక్క టైం వచ్చి ఒక్కోలాగా కట్టేసి ఉన్నాయి అన్నమాట. నిమ్మ అని ఇలా చాలా ఉన్నాయి.